ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి నూట ముప్పై ఆరవ కీర్తన నూట ముప్పై ఆరవ కీర్తన మూడవ చరణం ఈ దినమందు ధ్యానం చేద్దాం.
ప్రభువుల ప్రభువునకు
ప్రభువుల ప్రభువునకు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును. ఆరాధనకు సహాయకరంగా మనము చదువుకున్నటువంటి లేఖన భాగము నూట ముప్పై ఆరవ కీర్తన మూడవ చరణము మనం చదువుకొని ఉన్నాం. ఈ నూట ముప్పై ఆరవ కీర్తన మూడవ చరణంలో ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. మనము ఆరాధించేటువంటి దేవుడు ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు కూడా. అందుకే మనము దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని సన్నిధికి కూడి వచ్చినాం. ఈ ఆరాధించబడుతున్నటువంటి దేవుడు ఏమై ఉన్నాడో తిమోతి తిమోతికి పౌలు జ్ఞాపకం చేశాడు. ఆరవ అధ్యాయము తిమోతి మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదైదు వచనంలో, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. పౌలు తిమోతి జ్ఞాపకం చేశాడు. తిమోతి, మనము ఆరాధించేటువంటి దేవుడు, మనం పూజించేటువంటి దేవుడు మనకు ఈ జీవితాన్ని ఇచ్చినాడు. ఆ దేవుడు మనల్ని రక్షించినాడు, మనల్ని కాపాడుకున్నాడు, మనల్ని పోషించాడు, సంరక్షించినటువంటి ఆ దేవుడు ఎవరు అంటే ఆయన శ్రీమంతుడు. ఆయన శ్రీమంతుడు అని అన్నాడు అనమాట. శ్రీమంతుడైన దేవుడు ఆయన సిరికే రాజు.
ఆయన ఆది మధ్యాంతరహితుడు, అతిలోక సుందరుడు, పదివేల మంది పురుషులలో గుర్తింపదగినటువంటి దేవుడు తిమోతి, మనం ఆరాధించేటువంటి దేవుడు అని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. పద్నాలుగు వచనం చూడగా ఇలా రాయబడింది, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కలంకముగాను అనిందముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను అని అన్నాడు. తిమోతి, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవెలా ఉండాలి? నిష్కలంకముగా అనిందముగా ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను అని చెప్పి ఆయన శ్రీమంతుడు అని గుర్తు చేసినాడు. అద్వితీయుడునగు సర్వాధిపతి, ఆయన అద్వితీయుడు, ఆయన సర్వాధిపతి. యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును అన్నాడు. యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆయన శ్రీమంతుడై ఉన్నాడు. ఆయన అద్వితీయుడగు సర్వశక్తిమంతుడు, సర్వాధిపతి. యుక్త కాలమందు నీకు కనిపిస్తాడు, ప్రత్యక్షమవుతాడు. ఆయన ప్రత్యక్షత నేను చూచాను, నువ్వు కూడా ఆయన ప్రత్యక్షతను చూడగలుగుతావు. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభులకు ప్రభునై ఉన్నాడు. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. మనం ఆరాధించేటువంటి దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. సామాన్యుడు కాదు, సామాన్యుడు కాదు. ఈయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఈయన శ్రీమంతుడు, అద్వితీయుడునగు సర్వాధిపతి. సర్వాధిపతి. ఎక్కడున్నాడు ఈ సర్వాధిపతి, ఈ శ్రీమంతుడు? పదార వచనం చూడగా, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అని అన్నాడు. ఎక్కడున్నాడు ఈ సర్వాధిపతి? ఎక్కడున్నాడు ఈ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అంటే సమీపింపరాని తేజస్సులో.
ఆయన మాత్రమేనంట, ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. ఆయన అమరుడు, సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి వాడు. ఆయన అమరుడు అని వాక్యం చెబుతున్నాడు. ఆయన మాత్రమే అమరుడు. మనుషులు, దేవదూతలు, ఆత్మ, శారీరక వస్తు సముదాయాల వంటి మన సృష్టికి భిన్నంగాను వ్యక్తిగతంగాను దేవునికున్న మహిమైశ్వర్యాన్ని ఈ మాట వివరిస్తూ ఉంది. ఈ మాట వివరిస్తూ ఉంది. ఆయన ఏమై ఉన్నాడో దేవుని వాక్యం చెబుతున్న మాట. నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట చూడండి. నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం, ఇరవై నాలుగు తొమ్మిదిలో రాయబడిన మాట,
తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహు, ఇశ్రాయేలీయుల పెద్దలలో డెబ్బది మంది ఎక్కిపోయి ఇశ్రాయేలీయుల దేవుని చూచిరి.
ఆ ఆ ఎక్కిపోయి ఇశ్రాయేలు దేవుని చూచిరి.
ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను.
ఆ ఆ చాలు. వాక్యం చెబుతున్న మాట నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయము ఆ వచనము తొమ్మిది మనం చదువుకున్నాం. మోసే, అహరోను, నాదాబు, అబీహోలు, ఇశ్రాయేలు పెద్దలు డెబ్బై మంది ఎక్కిపోయిరి. ఎక్కడికి ఎక్కిపోయినారంటే వీళ్ళు దేవుని యొద్దకు పోయినారు. అవునా? దేవుని యొద్దకు పోయినారు. వీళ్ళంతా కూడా ఇశ్రాయేలు అందరూ దేవుని చూచిరి, దేవుణ్ణి చూచిరి, దేవుణ్ణి చూచిరి. అయితే వారికి ఏం కాలే, వారు దేవుని చూచారు. వచనం పద్దెనిమిది చెప్తున్న మాట ఏమిటంటే ఇలా ఉంది. పద్దెనిమిది వచనంలో, అప్పుడు మోసే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి వచ్చెను. మోసే ఆ కొండ మీద రేయింబగళ్ళు నలభై దినములు ఉండెను. మోసే మాత్రమే ఆ మేఘములో ప్రవేశించాడు, కొండ మీదికి ఎక్కినాడు. మోసే ఆ కొండ మీద రేయింబగళ్ళు నలభై దినాలు ఉన్నాడు. మోసే దేవుని సమీపించాడు కానీ దేవుణ్ణి చూడలేదు. మోసే సమీపించాడు దేవుణ్ణి కానీ దేవుని చూడలేదు.
అహరోను అబినాదు లేదా అహరోను నాదాబు అబిహోలు డెబ్బై మంది ఇశ్రాయేలు పెద్దలు సమీపించారు, కానీ దేవుణ్ణి చూడలేదు. ఎందుకు అంటే వాక్యం చెబుతున్న మాట, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు కాబట్టి ఉన్నాడు కాబట్టి. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చూడగా,
రాజయ్య రాజైన ఉజ్జియా
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకొనెను, ఆయనకు పైగా శరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచు ఉండెను.
మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై నేను చూచితిని. ఆయన చొక్కాయి దేవాలయమును నిండు, ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు,
వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయి.
గాన ప్రతిగానములు చేయుచుండిరి గొప్ప స్వరముతో. ఎవరు వీళ్ళు? శరాపులు నిలిచి ఉండిరి అని ఉంది. శరాపులు నిలిచి ఉండిరి, దేవుని దూతలు నిలిచి ఉండిరి. శరాపులు, కేరూబులు, దేవుని దూతలు. అవునా? శరాపులు అంటే అర్థం ఏమిటి? మహాదూతలు అని అర్థం. మహాదూతలు. వీరికి ఆరేసి రెక్కలు ఉన్నాయంట. రెంటితో ముఖం కప్పుకున్నారు, రెంటితో కాళ్ళు కప్పుకున్నారు, రెంటితో ఎగురుచు వాళ్ళు పలికిన మాట పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఎవరు? సైన్యములకు అధిపతి యగు యెహోవా. ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉందని వారు దేవుణ్ణి స్తుతించగలిగినారు, వారు దేవుణ్ణి ఆరాధించగలిగినారు. ఆరాధించబడే దేవుడు అనే సంగతి ఇందులో మనం చూస్తూ ఉన్నాం.
యెషయా గ్రంథంలో రాయబడిన మాట చూడండి, నలభై అధ్యాయము నలభై అధ్యాయము పన్నెండవ వచనం. నలభై అధ్యాయం పన్నెండవ వచనంలో
తన తన దృష్టిలో జలములు కొలిచిన వాడెవడు?
ఆ కొలిచిన వాడెవడు, జేనతో చూచిన వాడెవడు,
జే జేనతో ఆకాశముల కొల చూచిన వాడెవడు? భూమిలోనున్న కొల పాత్రలో ఉంచిన వాడెవడు?
ఉంచిన వాడెవడు,
త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు?
తూచిన వాడెవడు?
తూనిక చేత కొండలను తూచిన వాడెవడు?
చాలా ఇట్లా చాలా మనకు కనిపిస్తుంది. దాదాపుగా ఇరవై ఆరు వరకు చూస్తే కనుక ఆయన యొక్క గొప్పతనం గురించి వ్రాయబడి ఉంది. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. కాబట్టి సోదరి సోదరులారా, ఆయన ఏమై ఉన్నాడో ఇవన్నీ కూడా మనం చూడగా, మనం ఆలోచన చేయగా మనకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తం కూడా సాధ్యమే. నీళ్లను మూటగట్టగలడు, ఆకాశమును జానతో కొలవగలడు. అవునా? సమస్తాన్ని సృష్టించిన వాడు, సమస్తము ఆయన చేతుల కిందనే ఉందన్న సంగతి దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇరవై ఆరు చూడగా ఇలా రాయబడింది, మీ కన్నులు పైకెత్తి చూడండి, వీటిని ఎవడు సృజించెను, వీటి లెక్క చొప్పున వీటి సమూహములను ఆ బయలుదేరజేసి వీటన్నిటిని వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా.
బయలుదేరజేసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా. తన అధిక శక్తి
తన అధిక శక్తి చేత
తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను ఆయన ఒక్కటి అయినను విడిచిపెట్టడు.
విడిచిపెట్టడు అని మాట రాయబడింది. ఇవన్నీ కూడా కలగజేసిన వాడు, ఇవన్నీ చేసిన వాడు దేవుడైన యెహోవాయే. ఆయన చేశాడు అని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. యాభై ఐదవ అధ్యాయంలో ఇలా చూద్దాం చూడండి. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు,
నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశము భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నదో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి ఉన్నవి.
ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అన్నాడు. అంత ఎత్తుగా ఉన్నాయి నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే దేవుని వాక్కు, ఇదే దేవుని మాట.
అవునా? ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆయన జ్ఞాపకం చేశాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఆయన సర్వాధిపతి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. ఆయన ప్రభు అని వాక్యము మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మనము ఆయనను స్తుతించు వారమై ఉండాలి. ప్రకటన గ్రంథం ఒకటి ఐదులో ప్రకటన గ్రంథం ఒకటి ఐదులో రాయబడిన మాట మనం చూడగా, నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి లేపినవాడు, లేచినవాడు, అధిపతి.
నమ్మకమైన సాక్షి, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక.
వినండి చాలు. ఇక్కడ రాయబడిన మాట చూడగా నమ్మకమైన సాక్షి. ఈ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు ఎలాంటి వాడంటే ఇతడు నమ్మకమైన వాడు, నమ్మదగిన దేవుడు. మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినవాడు, తిరిగి లేచినవాడు. భూపతులకు అధిపతి అంటే ఆయన పోషించేటువంటి దేవుడు, పరిపాలించువాడు. ప్రభు అనగా పరిపాలించువాడు. ఆయన మనల్ని పరిపాలిస్తున్నాడు. అందుకే మనం కాపాడబడ్డాం. గతించిన వారమంతా కూడా దేవుడు కాపాడినాడు, పరిపాలించాడు, మనల్ని కాపాడి సంరక్షించాడు, బ్రతికించాడు. నమ్మకమైన వాడు. పదిహేడో అధ్యాయం పద్నాలుగు వచనం కూడా చూడండి. ప్రకటన గ్రంథం పదిహేడు పద్నాలుగులో రాయబడిన మాట, పదిహేడు పద్నాలుగులో రాయబడిన మాట, మీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను.
మీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు రాజులకు రాజు
చాలు చాలు.
నందు.
ఆయన ఎవరంట? గొర్రెపిల్ల. మీరు వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను ప్రపంచానికి పరిచయము చేసినాడు.
ప్రపంచానికి పరిచయం చేసినాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. పంతొమ్మిది పదహారు కూడా చూద్దాం. పంతొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం కూడా మనం చూడగా దేవుని వాక్యం చెబుతుంది, రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అను అను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది.
నామము ఆయన వస్త్రము వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉందంట. ఏమి రాయబడింది? నామం, ఆయన పేరు. ఆయన వస్త్రం మీద రాయబడింది, ఆయన తొడ మీద రాయబడి ఉంది. ఈయన ఎవరంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. మనమేం చేయాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. అవునా? ప్రభువులకు ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన కృప నిరంతరము ఉండునుగాక. ఆయన కృప నిరంతరం ఉండాలంటే మనము ఆయనను స్తుతించేవారుగా ఉండాలి. మనము స్తుతించే దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనే సంగతి జ్ఞాపకము చేసుకుందాం. ఆయనే మనల్ని పోషించాడు, బతికించినాడు, సంరక్షించాడు. నేటి దినమందు దేవుని సన్నిధిలో ఉన్నామంటే కేవలము ఆయన కృప మాత్రమే అనేది గుర్తుంచుకొని ప్రభువును ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్.